ఇరవై ఆరు ఏళ్లలో మొదటిసారి ట్రూ డౌన్ చేశాం, మంత్రి గొట్టిపాటి రవిశంకర్ రవికుమార్.
కాల్ చేయకు, డాడీ ఫోన్ మాట్లాడుతున్నాను.
ఓకే, మొత్తంగా రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఏర్పాటు చేసిన తర్వాత ఇరవై ఆరు ఏళ్లలో మొదటిసారి విద్యుత్ ఛార్జీలను ట్రూ డౌన్ చేసి కూటమి ప్రభుత్వం చరిత్ర సృష్టించిందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అయితే అన్నారన్నమాట.
సర్లే, సర్లే.
ఇప్పుడు నాలుగో నియంత్రణ కాలానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య సంబంధించి మూడు వేల మూడు వందల తొమ్మిది కోట్లు ట్రూ అప్ భారం ప్రజలపై పడకుండా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పారు.
తెచ్చుకోవాలి. వెళ్ళు.
విద్యుత్ కొనుగోలు వ్యయాన్ని తగ్గించి ఆ మేరకు ఛార్జీలు తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నాం.
మహేష్ అంటే రాగా నీళ్ళు సంగతి
వైకాపా ప్రభుత్వం పదేళ్లలో ముప్పై రెండు వేల కోట్ల విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం వేసింది. జగన్ ప్రభుత్వం చేసిన పాపాలు ఇప్పటికీ విద్యుత్ శాఖనైతే వెంటాడుతున్నాయి.
డాడీ.
అయితే మేము నాలుగు వేల కోట్లు ప్రజల పైన పడకుండా ట్రూ డౌన్ అయితే చేసాం. ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి. సో డబ్బులు అయితే తగ్గించారన్నమాట. ఏదైతే ఛార్జీలు ఉన్నాయో ఆ ట్రూ డౌన్ అయితే చేసి ప్రజలకే మళ్ళీ వారికి వచ్చే బిల్లు అయితే తగ్గించి అయితే ఇస్తున్నాం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది.
మా వద్దురా, నువ్వు కలిసి.
సో ఇది కరెంట్ ఛార్జీలకు సంబంధించిన గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.